Nothing can separate us from God's love.
దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు?
వద్దులే ప్రభువా, మా సహోదరుడు స్మెల్ వస్తాడు అన్నారు. బాడీ పూర్తిగా కుళ్ళిపోయింది ప్రభువా, నాశనం అయిపోయింది, డిస్ట్రాయిడ్ అయిపోయింది. ఈ టైంలో మీరు ఆ బాడీని దర్శించడం మేమే చూడలేము, మేమే దర్శించలేము, మీరు వద్దు ప్రభువా అన్నట్టు మాట్లాడుతున్నారు చూడండి. మరలా ఆయన బాధపడ్డాడట, ఇంత చెప్పినా మీకు అర్థం కావట్లా అని, నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు, నా కార్యములు మీరు నమ్మలేకపోతున్నారు, మీరు విశ్వాసులేనా అన్నట్టు ఆయన దిగులు చెందుతున్నాడు చూడండి. ఎక్కడున్నాడు మీ సహోదరుడు? సహోదరుడు చూపిస్తే ఎక్కడో లోయలో పడేసినట్టు ఆ రాతి సమాధిలో పడేశారు. ఆ రాతి సమాధి దగ్గరికి వెళ్ళి ప్రభు పిలుస్తున్నాడట, లాజరు బయటికి రా అన్నాడట. 4 రోజుల క్రితం పాతి పెట్టబడిన శవం లేచిపోవడం ఏంటి? నీ చదువుకుని ఏదో క్రైస్తవులుగా నమ్మాలి కనుక నమ్మేస్తున్నాం, కానీ ఆ సీన్లో ఒకరోజు మనం ఉంటే ఏమవుద్దో ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు ఇలాంటి కార్యము, ఈరోజు ఇక్కడ ప్రభు ఉండి ఇలాంటి కార్యము చేస్తే నమ్మగలమా? లాజరు బయటికి రానగానే ప్రేత వస్త్రాలతో వచ్చి అలా నిలబడ్డాడట. ఒక వ్యాఖ్యానకర్త ఎట్లా అంటాడు, ఒక బైబిల్ పండితుడు ఒక చక్కటి వ్యాఖ్యానం ఇచ్చాడు. ఏమనంటే, భౌగోళికంగా ఆ బేతనియ అనే ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ సమాధులు ఎక్కువ ఉంటాయట. అది సమాధుల స్థలమట. ఆ ప్రాంతంలో సమాధులు ఎక్కువగా దగ్గర దగ్గరగానే ఉంటాయట. కానీ గమనిక ఏంటంటే, ఆ రోజు లాజరు బయటికి రానకపోతేనట ఆ జీవాధిపతి మాట అక్కడున్న శవాలని లేచిపోయి బయటకు వచ్చి నిలబడినట. లాజరు లాజరు అనకపోతే ఆ జీవం కలిగిన జీవాధిపతి మాట శవాలన్నీ లేచిపోయి వచ్చేదినట ఆ రోజు. అలాంటి గొప్ప జీవాధిపతి ఆ కుటుంబానికి 4 రోజులు లేట్ ఏంటి? 400 సంవత్సరాలు లేట్ అయినా, 4000 సంవత్సరాలు లేట్ అయినా మీ నమ్మకంలో వెనకడుగులు పడడానికి వీల్లేదు. నమ్మాలా ఆయన్ని? ఎంత కాలం అయిపోయినా కాలంతో ఆయన కొలవడం ఏంటి? 4 రోజులు అయిపోతే మార్త ఏమవుద్ది? 400 రోజులు 400 సంవత్సరాలు అయిపోతే ఏమవుద్ది? 4000 సంవత్సరాలు అయితే ఏమవుద్ది? ఏం కాదు. ఈ ప్రకృతులు ఈ బాడీలు కలిసిపోయినా ఏం కాదు. ఆ జీవాధిపతి వస్తే మరల ఇవన్నీ లేచొస్తాయి.
రెండవ కేస్ స్టడీలో మనకు కనబడుతుంది ఏంటయ్యా అంటే, వారు నమ్మలేని నిజం ఆ రోజు వాళ్ళ కళ్ళ ముందు జరిగింది. కానీ ఇంకా గొడ్డు బ్యాచ్ ఉన్నారట ఆ చుట్టూ. ఏం చేస్తున్నారు తెలుసా? వింతైన మాట ఈ డాక్యుమెంట్స్లో రాయబడిందండి. 12వ అధ్యాయం, త్వర త్వరగా 12వ అధ్యాయం మొదటి వచ్చి ఉండి,
కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను.
తాను మృతుల్లో నుండి లేపిన
అక్కడ వారు ఆయనకు విందు చేసిరి.
అక్కడ వారు ఆయనకు విందు చేసిరి, మార్త ఉపచారము చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనానికి కూర్చున్నాడు.
మార్త ఉపచారము చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనముకు కూర్చున్న వారిలో.
ఎంత వింతో చూడ, 4 రోజులు కుళ్ళిపోయిన శవం లేచి ఎక్కడ కూర్చుందట? ఇప్పుడు శవం కాదైనా, మనమైతే ఆ పక్క చైర్లో కూర్చుంటామా? ఉపవాసం అండి ఈరోజు రామంటాం మనం. ఆ టేబుల్లో ఆయన కూడా కూర్చున్నాడట. ఎంత నమ్మలేని నిజం కళ్ళ ముందు జరిగిపోయినా మళ్ళా అంటాడు ఒకడున్నాడు ఆ టేబుల్లో, ఎవరు? ఇస్కరియోతు యూదా. ఒక ప్రత్యక్ష సాక్ష్యం, నమ్మలేని నిజం వాళ్ళ కళ్ళ ముందు జరిగితే వీడు ఊహలు చూడండి ఎక్కడున్నాయో. డబ్బు, డబ్బు ఎలా కాచేయాలా అని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. డబ్బు పిచ్చున్నవాడు వాడు పిచాచి అన్నది బైబిల్. వాడే సాతాను. వాడు సాతాను ఎలా అయ్యాడయ్యా అంటే, మేజర్గా మీరు గుర్తుంచుకోవాల్సిన పాయింట్ గుర్తుపెట్టుకోండి, డబ్బు పిచ్చున్నవాడు సాతాను. ఇస్కరియోతు యూదా సాతాను ఎట్లా అయ్యా అంటే, వాడు ప్రభువు నమ్మేయడానికి కారణం ఏంటంటే డబ్బు. నువ్వు ప్రభు వెంక తిరగొచ్చు, ప్రభు వెంబడి తిరగొచ్చు, ప్రభుతో పాటు భోజనాన్ని కూర్చోవచ్చు, ప్రభు ప్రసంగాలను వినొచ్చు. నీకు ఆ గిలి, ఆ డబ్బు గిలి ఉంటే గుర్తుపెట్టుకో, నువ్వు పెద్ద సాతానుగాడివి. ఎలాంటి వింత కార్యక్రమం జరిగి పక్కనే లాజరు భోజనాన్ని కూర్చున్నా వీడికి విశ్వాసం పెరగట్లేదంటే వీడిని ఏమనాలి చెప్పండి? వాణ్ణేమనాలో మనల్ని అదే అనాలి. ఇంత గొప్ప ప్రసంగాలు, ఇంత గొప్ప వాగ్దాటితో మీరు, ఇంత తీవ్రతతో మీరు ఎన్ని విన్నా మనం మరలా గిలి మనకు చావట్లేదంటే గుర్తుపెట్టుకోండి, మనమెవరు? వాళ్ళకి తమ్ముళ్ళు. నమ్మలేని నిజాలు ఎప్పటికీ జరగట్లా మన జీవితంలో. ఆయన అదృశ్య హస్తం మన జీవితంలో పనిచేయట్లా, పనిచేస్తుంది. ఈరోజు ఇలాగొచ్చి మీరు గమ్ముని ఇలా చక్కగా కూర్చుని మేము కూర్చున్నారంటే ఎందరో కూర్చోలేదు, హాస్పిటల్లో ఉన్నారు చూడండి పోండి, మీరు కూర్చున్నారు. ఇది నమ్మలేని నిజం కాదా?
ఈరోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను, ఎందరో నిలబడలేక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. నేను నిలబడి ఉన్నాను, సజీవ లెక్కల్లో ఉన్నాను. ఇది నమ్మలేని నిజం కాదా? ఈ రోడ్డు మీద వెళ్తున్న ఎన్నో వాహనాలు ఎక్కడికెక్కడికో పోయి భయంకరమైన ప్రమాదంలో పడిపోతున్నాయి. అదే రోడ్డు మీద నువ్వు నేను వచ్చాం, నాకేం కాలా. ఇది నమ్మలేని నిజం కాదా? అయినా మనకి ఈ లోకాసులు ఇస్కరియోతు యూదాలా చావట్లేదంటే మనల్ని ఏమనాలి? అవిశ్వాసుల లెక్కల్లోనే మనల్ని పడేయాలి. లేచిన తర్వాత మరొక బ్యాచ్ ఉన్నారట. వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి, 9వ వచనంలో త్వర త్వరగా ముగించుకుందాం.
కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నారని యేసును చూచుటకు మాత్రమే కాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరును కూడా
కాబట్టి యూదుల్లో సామాన్య జనులు ఆయన అక్కడున్నాడని తెలుసుకుని యేసును చూసుటకు మాత్రమే కాక మృతుల్లో నుండి ఆయన లేపిన లాజర్ను కూడా చూడవచ్చిరి.
చూడవచ్చిరి.
ఇప్పుడు వండర్ ఏంటో తెలుసా? ప్రభువుతో పాటు ప్రభువును చూడడం ఒక వండర్ అయితే, ప్రభువుతో పాటు తిరుగుతున్న లాజరు కూడా ఒక వండర్. అప్పుడు ఏం జరుగుతుంది అంటే గుర్తుపెట్టుకోండి, అతన్ని బట్టి యూదులు అనేకులు తమ వారిని విడిచి యేసునందు విశ్వాసం ఉంచిరు కనుక ప్రధాన యాజకులు లాజర్ను కూడా చంపన.
యూదులలో యేసు
ఎంత దరిద్రులో చూడండి, లాజర్ను కూడా చంపేయాలని కూడా. చనిపోయిన వాడు బ్రతకడం ఎంతైనా నమ్మలేని నిజం వీళ్ళ కళ్ళ ముందుంటే ఆ నిజాన్ని కూడా కనబడకుండా చేసేయాలనుకుంటున్నారట. ఆ రోజు అలా ఉంది ఈ ప్రపంచం, ఈరోజు అలానే ఉంది. ఈ మధ్య ఒక సాగంటి అని ఒక ఆయన ఉన్నాడు, కాకినాడ సాగంటి కాదు ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, యేసుక్రీస్తు వారికి సుగంధ ద్రవ్యాలు పూస్తే అట మెలకు వచ్చి కాశ్మీర్ వచ్చేసాడట. ఇటు సుగంధ ద్రవ్యాలు పూస్తే సుగంధ ద్రవ్యాలు అంటే ఏంట్రా అయ్యా అని అడగండి. ఏంటి సుగంధ ద్రవ్యాలు అంటే? కలబంద. కలబంద ఎక్కువ కలుపుతారు అందులో. కలబంద లేపితే శవాలు లేసిపోతాయా? నువ్వు రాసుకుని చూపించు మాకు. అంటే కలబందకే శవాలు లేసిపోతాయా? కలబందకే ఏదో అబద్ధం చెప్పేసి నిజాన్ని కప్పెట్టేయడానికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నారు చూడండి. సజీవమైన ఆ రోజు లాజరుని చంపేయాలనుకున్నారు, సజీవుడైన సాక్షి అయిన యేసుక్రీస్తుని కూడా మరలా చంపేయాలని చూస్తున్నారు చూడండి. ఇంతే ఈ ప్రపంచం. ఈ నిజాలు ఎప్పటికీ నమ్మరు వీరు. కళ్ళ ముందు కదలాడుతున్నా నమ్మలేకపోయారు. ఒకరోజు ట్రైనింగ్లో ఉన్న శిష్యులు ఒక మంచి పనిలోకి పెట్టాడు యేసుక్రీస్తు వారు. భూమి మీద గొప్ప పని ఏదన్నా ఉంది అంటే, మంచి ఉద్యోగం ఏదన్నా ఉంది అంటే అది ఒకే ఒక్కటి, సువార్తికుని పని. దీన్ని మించిన జాబు లేదండి 60 ఏళ్ళ జీవితంలో. అలాంటి మినిస్ట్రీలో ఎవరైనా ఉంటే వారు ధన్యజీవులు. పౌలు గారు వాడిన భాష అదే కదా తిమోతికి రాస్తూ, సువార్తికుని పని చేయము అంటాడు. ఆ గొప్ప బాధ్యతని శిష్యులను ట్రైనింగ్లోకి పంపిస్తున్నాడు. ఇద్దరిద్దరిద్దరుగా వెళ్తున్నారు. ఆ ఇద్దరిద్దరు ఏం చేస్తున్నారయ్యా అంటే చూడండి, ముగించుకుందాం. ఇక లాస్ట్ కేస్ స్టడీ, మార్కు సువార్త. మార్కు సువార్త 6వ అధ్యాయం, మార్కు సువార్త 6వ అధ్యాయం 7వ వచనం నుండి.
ఆయన 12 శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరిగా పంపుచు,
వారిని ఇద్దరిద్దరుగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణము కొరకు చేతి కర్రను తప్ప రొట్టెనైనను జాలినైనను సంచిలో సొమ్మునైనను తీసుకొని పోక.
అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి, ప్రయాణము కొరకు చేతికర్రను తప్ప రొట్టెనైనను జాలెనైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడవకుండుటనియు.
ఎలా వెళ్ళమంటున్నాడు చూడండి. నెక్స్ట్ మీకేమేమి అవసరం అవి కూడా మీరు పట్టుకెళ్ళకండి, ఎందుకంటే మీరు సువార్తకుని పనిలోకి అడుగులు పెడుతున్నారు. యేసుక్రీస్తు వారు ప్రసంగాలు ఒకటి, జీవనశైలి ఒకటి కాదు. ఆయన ఏమైతే జీవించాడో అదే ప్రసంగం చేశాడు. మనం ప్రసంగాలు ఒకటి, జీవితాలు ఒకటి, అట్లా ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎట్లా ఉంటుందంటే, ఒక ఆయన ఒకరోజు గొప్ప ప్రసంగం చేస్తున్నాడు, ఏమని తెలుసా? గొప్ప తగ్గింపు కొరకు మాట్లాడుతున్నాడు, మనం చాలా దీనత్వం కలిగి ఉండాలంటున్నాడు. ఆయన చూస్తే నవ్వొచ్చింది. ఆయన పెట్టుకున్న వాచ్ చాలా కాస్ట్. ఆయన మాట్లాడేది ఏంటో తెలుసా? గొప్ప తగ్గింపు కొరకు. ఆయన మాట్లాడేది గొప్ప శ్రమల కొరకు. ఆయనకి 2-3 ఏసీలు ఉన్నాయి చుట్టూ. ఈయన మాట్లాడేది ఎవరి కొరకు? గొప్ప తగ్గింపు. ఆయన గొప్ప అర్బన్ సిటీలో పెద్ద బోధకుడు ఆయన. చూసారా, మన ప్రసంగాలు ఒకటి, మన జీవితాలు ఒకటి. ప్రభు కొండ మీద ప్రసంగం ఏదైతే చేశాడో శిష్యులకు అదే అనుభవం నేర్పుతున్నాడు చూడండి. ఏ దినము ఆ దినము ఆయన మీద ఆధారపడండి అన్నాడు. అదే వాళ్ళకు ప్రాక్టికల్గా నేర్పిస్తున్నాడు చూడండి. మీరు ఏమి పట్టుకెళ్ళకండి, మీకేం కావాలో ఆయన చూసుకుంటాడు, మీరు వెళ్ళండి సువార్తకు అన్నాడు. వెళ్ళిపోయారు. బయలుదేరిపోయి ఏం చేస్తున్నారయ్యా అంటే 12వ వచనం, కాగా వారు బయలుదేరి మారు మనసు పొందవలనని ప్రకటించుచు అనేక దయ్యములను ఎల్లగొట్టుచు నూనె రాసి అనేకల రోగములను స్వస్థపరచుచుండిరి. రోగాలు తీసేస్తున్నారట, దయ్యాలు ఎలగొట్టేస్తున్నారట. గొప్ప స్వస్థతలు చేయడమే కాదు, గొప్ప సువార్త అంటే గొప్ప ప్రసంగాలు చేస్తున్నారట. ఇలా రెస్ట్ లేని మినిస్ట్రీ వాళ్ళు చేస్తే, ఎంత రెస్ట్ లేని మినిస్ట్రీ చేశారంటే వాళ్ళ భోజనం టైం చేయడానికి కూడా వాళ్ళకి టైం దొరకలేదట. అలా టైంలో ప్రభు వారి ఎందుకు కనికరపడి, మినిస్ట్రీ ఎంత ఇంపార్టెంటో రెస్ట్ కూడా అంత ఇంపార్టెంట్ ఈ మానవాళికి గుర్తించిన దేవుడు రెస్ట్ తీసుకోవడానికి తీసుకెళ్తున్నాడు. ఎక్కడికి? రెస్టారెంట్కి కాదు, అరణ్యానికి. చూడండి ఎక్కడ తీసుకెళ్తున్నా, 30 వచనం. అంతటా అపోస్తులు యేసునొద్దకు కూడి వచ్చి తాము చేసినవన్నీ బోధించినవన్నీ ఆయనకు తెలియజేసిరి.
అంతటా అపొస్తలులు తాము చేసినవన్నీ
అప్పుడు ఆయన, మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకోండి అని చెప్పెను. ఎలా అనగా అనేకులు వచ్చుచూ పోవుచూ ఉండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయెను.
వాళ్ళ మినిస్ట్రీలో ఎంత బిజీ అయిపోయారంటే టైంకి భోజనం చేయడానికి కూడా వాళ్ళకి సమయం దొరకలేదట. అప్పుడు ప్రభు ఏం చేశాడంటే, నడండి అరణ్యంలో మీరు రెస్ట్ తీసుకోవాలన్నాడు. అరణ్యంలో ఆయన తీసుకునే రెస్ట్ ఏంటయ్యా అంటే, ప్రభువు తీసుకునే రెస్ట్ చూస్తే మరలా రెస్ట్ ఉండదు మనకి. ఆయన చేసే రెస్ట్ ఏంటి? మోకాళ్ళ మీద ఉంటాడు ఆయన, వెళ్ళి నిద్రపోడు బాగా. ఆయన ఏం చేస్తాడయ్యా అంటే మోకాళ్ళ మీద అదే ఆ ధ్యానంలో ఉండడమే ఆయన చేసే రెస్ట్ తీసుకోవడం. రాత్రంతా ఆయన కొండకు పోయాడంటే, అరణ్యానికి పోయాడంటే ఆయన చేసేది ఏంటయ్యా అంటే అలా మొక్కల్ని పక్షుల్ని చూస్తూ ఉంటాడు ఆయన. ఆయన ఏం చేస్తాడు తెలుసా? ధ్యానంలో ప్రార్థనలో ఉంటాడు. నాకు తెలిసి వారిని కూడా ఆ రెస్ట్గా రమ్మన్నాడేమో అనుకుంటున్నా, నేను అనుకుంటున్నా. వాళ్ళు తీసుకెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వీళ్ళు వెళ్తున్నారన్న సంగతి పబ్లిక్కి తెలిసిపోయిందట. ఈయన కన్నా ముందు, శిష్యుల కన్నా ముందు పబ్లిక్ వీరు ఇటువైపు నుండి వెళుతుంటే అటువైపు నుండి ప్రజలందరూ పరుగు పరుగున ఆయన దగ్గరకు వచ్చేసారట అరణ్యానికి. ఎప్పుడైతే పరుగు పరుగున అరణ్యానికి వచ్చేసారో వారి యందు యేసుక్రీస్తు వారు కనికరపడి వాక్యం చెప్పాడట. ప్రజలను చూసి ఏ విషయంలో మనం కనికరపడాలయ్యా అంటే వారి ఆధ్యాత్మిక జీవితం బాగాలేదని కనికరపడాలట. అర్థమవుతుందా? అంటే ప్రజలను, ఒక వ్యక్తిని మనం చూస్తున్నప్పుడు ఏ కోణంలో మొదట మనం చూడాలి అంటే ముందు మనం చూడవలసింది గుర్తుపెట్టుకోండి, వాడి ఆత్మీయ స్థితి ఎట్లా ఉందో అది మనం చూడాలట. ప్రభువు చూశాడు, వారు ఎందుకు కనికరపడ్డారు, అరే కాపరు లేని ప్రజల్లా ఉన్నారే, వీళ్ళు ఏమైపోతారో అని కనికరపడి విస్తరించి ఆత్మీయ ఆహారాన్ని వడ్డిస్తున్నాడట. వాక్యం ఉదయం నుంచి సాయంత్రం వరకు మాట్లాడుతుంటే లైటింగ్ ఫెయిల్యూర్ అవుతుంది. ఆ టైంలో శిష్యులకి బాగా ఆకలేసింది. శిష్యులు వచ్చి, ప్రభువా మాకు ఆకలేస్తుంది అయ్యి అంటే చెడమడ తిడతాడని మనలాంటి బ్యాచ్ ఎవరు శిష్యులు, వాళ్ళకి ఆకలేస్తుందని చెప్పక, ప్రభువా పబ్లిక్ ఉదయం నుంచి సాయంత్రం వరకు వింటున్నారు కదా, లైటింగ్ ఫెయిల్యూర్ అయిపోతుంది, వాళ్ళకి ఆకలేస్తుంది కదా, నువ్వు పంపకపోతే సిటీలో దుకాణాలు కూడా ఉండవు, అర్జెంటుగా పంపించే, వాళ్ళు ఏం తింటారో, ఎందుకే వాళ్ళకి ఆకలేస్తుందని కాదు, ఎవరికి వంక పెట్టి వీళ్ళకి ఆకలేస్తుంది వాళ్ళ మీద పెట్టి చెప్తున్నారు అనమాట. కొంతమంది చూడండి, గొప్ప ప్రసంగాలు ప్రభువే చేస్తుంటే ఆ రోజు వాళ్ళు ఎలా అయితే టైం చూసుకుంటున్నారో, ఈరోజు కూడా చూడండి దైవజనుడు చక్కటి వాక్యం వివరిస్తుంటే మనకి ఎన్నో బిజీ షెడ్యూల్ ఉండి మనం ఏం చేస్తాం తెలుసా? టైం చూసుకుంటాం. మన మనసు అంతా అంతే. ఏంటో ఆ రోజు ప్రభు మాట్లాడుతుంటే వీళ్ళ మనసు అంతా ఎక్కడ తిరుగుతుంది అంటే లైటింగ్ మీద, టైమింగ్ మీద. ఆ టైం చూసుకున్నారు, ఆ టైం చూసి ప్రభు అని అంటున్నారు, పంపించే ప్రభు వాళ్ళని.
అప్పుడు అన్నాడు ప్రభు, పంపించేది దేనికి? ఓ పని చేయండి. ఎంతమంది ఉన్నారు? సుమారుగా 5,000 మంది ఉన్నారు కదా. ఓ పని చేయండి, మీరే ఆహారం పెట్టండి వాళ్ళకన్నారు. వాళ్ళకి అర్థం లేదు, ఏంటి ప్రభువా వినబడలేదు అని ఉంటారు నాకు తెలిసి. నిజమే, మీరు అన్నది కరెక్టే, మీరే వాళ్ళకి ఆహారం పెట్టండి అన్నారు. ఏం చూసారు తెలుసా? మొత్తం అరణ్యం. వాళ్ళు చూస్తే చంచిలో కూడా ఏమీ లేదు, వాళ్ళ దగ్గర ఏమున్నా ఏమీ లే. సంఖ్య చూస్తే వేల మంది. ఈయనేమంటున్నాడు, మీరే ఆహారం పెట్టండి అంటున్నాడు. వాళ్ళు నమ్మలేని ఒక మాట ఏంటంటే, మేము ఆహారం పెట్టాలా? మేమన్నా రిలయన్స్ అంబానీకి మనవళ్ళమా ప్రభువా? మేము ఎట్లా పెట్టగలం? ఒకవేళ మా దగ్గర డబ్బున్నా ఏం చేసినా, అర్థం అవడానికి మాట్లాడుతున్నా, మా దగ్గర ఏమున్నా ఈరోజు డిన్నర్ రెడీ చేస్తే ఈ వేల మందికి రేపటికి డిన్నర్ రెడీ అవుద్ది, మేము ఎట్లా వడ్డించగలం ప్రభువా? ఇది మనుషులకు వేల మందికి ఇప్పటికిప్పుడు ఆహారం వడ్డించడం అసాధ్యం, ఇది నమ్మలేం, ఇది జరగదు అన్నాడు. శిష్యుని ప్రభు అన్నాడు, ఏం మాట్లాడతాం ఈ విశ్వాసం లేని మాట, మీ దగ్గర ఏముంది చెక్ చేయండి అన్నాడు ఆయన. శిష్యుల దగ్గర ఎలాగా లేదు. వేల మందిని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర దొరికింది ఏంటి చెప్పనా? పెద్దవారి దగ్గర ఎవరి దగ్గర దొరకలేదట. మరి అబ్బాయి దగ్గర చిన్నోడు ఎన్ని తెచ్చుకున్నాడు అంటే 5 రొట్లు. చిన్నోడు 5 రొట్లు తెచ్చుకున్నాడు, పెద్దోళ్ళు ఎన్ని తెచ్చుకోవాలి? దాసేసి ఉంటారు నాకు తెలిసి, మనలాంటి వాళ్ళే దాసేశారు. చిన్నోడు 5 రొట్లు, ఈడికి ఎంత ముందు చూపు ఉందంటే పెద్దోళ్ళు తెచ్చుకోరా. అసలే ప్రభు ప్రసంగం స్టార్ట్ అయిందంటే ఎప్పుడు ఎండ్ అవుద్ది ఆవిడకి తెలీదు, అది రోజులు అయిపోవచ్చు, ఏమన్నా అయిపోవచ్చు. దాసేసుకున్నారట. వాడు మాత్రం అమాయకంగా ఇచ్చేసాడు 5 రొట్లు 2 చేపలు. ఇచ్చిన తర్వాత బాగా వినండి, అందరికీ సంపూర్తిగా వడ్డించిన తర్వాత, బాగా తినిన తర్వాత కరెక్ట్గా ఎన్ని గంపలు మిగిలాయట? 12 మిగిలాయట. ఏ 12 గంపలు ఎందుకు మిగిలే? 12 మంది నమ్మలేదు. ఏమని? మీరు ఆహారం వడ్డించండి అన్నట్టు. ఎత్తుకోండి ఒక్కొక్కడు ఒక గంప. పేతురు ఒక గంప ఎత్తుకో, యోహాను ఎత్తుకో. ఇశ్రాయేలు గంపలు ఎలా ఉంటాయి? మళ్ళా ఈ మట్టి మోసే గంపల్లో ఉంటాయి అనుకోకండి, మనుషులు బట్టే గంపలు అవి. పౌల్ని ఎలా దించారట? పౌలు గారిని గంపలో పెట్టి కిందికి దించారట. దెబ్బకు జీవితంలో మర్చిపోరు 5 రొట్లు 2 చేపలు. ఎవరు? శిష్యులు. ఎంతగా అంటే 12 గంపలు కరెక్ట్గా 12 ఎందుకు మిగులుతాయి, మీరు మర్చిపోరు. అవ్వదనుకున్న కార్యం ఎంత బాగా జరిగిందో చూడండి.
ఈరోజు ఒకటి ప్రశ్న అడుగుతున్నాడు. ఈరోజు ఈ కుంటు కులాసం బెచ్చలందరూ బైబిల్ నమ్మకుండా ప్రశ్నలు అడుగుతుంటారు కదండి. ఇలా ఎంత అనుమానం అంటే, ఎంత అనుమానం అంటే నాకు తెలిసి వాళ్ళు పుట్టుకుని కూడా అనుమానించుకుంటారు వీళ్ళు. అంత అనుమానం. నిజంగానే మేము మనుషులమా అనుకుంటారేమో అప్పుడప్పుడు. అందుకే ఇలా అనుమానం వచ్చిన వాళ్ళు కోతి తీరిగా కోతి సిద్ధాంతం తీసుకొచ్చారు, గొడవ లేకుండా. కోతులు మేము అందరం అనేసి. ప్రభువు చేసిన ఈ కార్యమును పుక్కిటి పురాణం అన్నారు. అది పుక్కిటి పురాణం ఎట్లా అవుద్ది? ఇది నమ్మదగ్గ నిజమే. ఎట్లానే చెప్పనా? 5 రొట్లు 5,000 మందికి ఎట్లా సరిపోతాయండి? మరీ ఇంత వింత బైబిల్లో, మరీ మాకు చెవిలో అంటున్నారు. ఎలా నిజమో మీరు ఎలా టచ్ చేసుకుపోతే మీకు ఒరిజినల్ తగులుతున్నాయి కదా. ఎకరానికి దిగుబడి ఎంత వస్తుంది ఇక్కడ? మా కాలువ దగ్గర అయితే ఎకరానికి 45 నుండి 50 వస్తుంది. 45 బస్తాలు 50 బస్తాలు వస్తాయి ఎకరానికి. ఆకుమడి ఎంత చల్లుతారు ఎకరానికి? అరబస్తా. అరబస్తా గింజలు చల్లితే ఎకరానికి ఎన్ని వస్తున్నాయి బస్తాలు? 50 బస్తాలు. నువ్వు నమ్మలేని నిజమేంటో చెప్పనా? అరబస్తా గింజల్లో 50 బస్తాలు ఉన్నాయి. నేను నమ్మనంటే నమ్మకు, తినకు, మానే. అరబస్తా గింజల్లో 50 బస్తాలు ఉన్నాయంటే ఉన్నాయి. బైబిల్ ఏమైనా ఉటంకిస్తుందంటే ఒట్టి గింజను ఎత్తుతున్నావు కానీ పుట్టబోవు శరీరమును ఎత్తట్లేదు. దాని దాని శరీరం ఇచ్చేవాడు ఎవరు? దేవుడట. ఆ గింజలకు శరీరాన్ని ఇచ్చేది దేవుడైతే 5 రొట్టెల నుండి 5,000 మందికి ఆహారాన్ని తీసింది కూడా దేవుడే. అరబస్తా గింజల నుండి 50 బస్తాలు ఎట్లా వస్తున్నాయంటే వస్తున్నాయి చూడు. ఆ రోజు 50 బస్తాలు ఆ రోజు 5,000 మందికి 5 రొట్టెల నుండి ఎట్లా వచ్చాయంటే వచ్చాయి. ఇశ్రాయేలుకి ఆహారం ఎట్లా వచ్చిందయ్యా అంటే ఆకాశం నుంచి పడింది. మేము నమ్మమండి అంటే నమ్మకపోతే మానే. నీళ్ళు ఎలా వచ్చాయంటే బండ నుండి వచ్చాయి. ఎప్పటికీ నమ్మలేని నిజాలు ఏంటో చెప్పనా? నెల్లూరు జిల్లాలో చేపలు పడ్డాయంటే ఆకాశం నుంచి చదువుకున్నాం, వార్తల్లో చూసాం. ఆకాశం నుంచి చేపలు పడడం ఏంటి? పడ్డాయి. ఇక్కడ చిన్న చిన్న చేపలే పడ్డాయి, ఫారెన్లో పెద్ద పెద్ద పడిపోయినాయి. ఇప్పటికీ శాస్త్రం బాగా కథలు చెబుతారండి. బాగా కథలు చెప్పేది ఎవరు చెప్పినా సైన్స్, ఒరిజినల్ సైన్స్ చెప్పదు. అటు ఇటుగా నమ్మే బ్యాచ్ ఉంటారు చూసారు, వాళ్ళ పక్క అబద్ధాలు చెప్తారు. వాళ్ళే పుక్కిటి పురాణాలు చెప్పేది. ఆ చేపలు ఎలా వచ్చాయి అంటే బాగా కథ చెప్పారు. ఎలా చెప్పినా సముద్ర ఈ చెరువుల మీద గట ఈ సుడిగుండాలు వెళ్ళిపోయాయట. ఈ సుడిగుండాలు ఆ సముద్ర ఆ చెరువు మీద తిరిగితే ఆ సుడిగుండాల్లోకి ఈ చేపలు వెళ్ళిపోయాట. ఈ చేపలు ఎలా వచ్చాయట, నెల్లూరు సిటీ మీదకి వచ్చి అలా కురిసేయట. చేపలన్నీ రోడ్డు మీద పడాయట. బాగా చెప్పారు. ఏంటి కథ?
ఇప్పుడు నేను అడుగుతున్నా, నాకు చిన్న చిన్న ప్రశ్నలు వచ్చాయి. నిజముగానే ఈ సుడిగుండాలు అలా చెరువు మీదకి వెళ్తే, అందులో చేపలని అందులోకి వెళ్తే చెరువులో చేపలు ఒకటే ఉండవు, కప్పలు ఉంటాయి, నత్తలు ఉంటాయి, గొల్లలు ఉంటాయి, ఇంకా గడ్డి పరకలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవేమీ పడకుండా కేవలం ఏం పడ్డాయట అంటే సుడిగుండం చెప్పిందా చేపలారా మీరు మాత్రమే రండి, కప్పలు మీరు రావద్దని చెప్పిందా? చూసారు, కథలు చెప్పేది ఎవరు? కథలు చెప్పేది ఎవడు? దేవుని అద్భుత కార్యాలు నమ్మనివాడు. ఎప్పటికీ ఒప్పుకోవాల్సింది ఏంటంటే మనకు తెలియనివి ఏవో ప్రకృతిలో జరుగుతున్నాయి. ఆ రోజు మన్నా పడింది, అది ఎట్లా నాకు తెలియదు, నమ్మాలి. ఆ రోజు బండ నుండి నీళ్ళు వచ్చాయి, నాకు తెలియదు, నమ్మాలి. ఈరోజు కళ్ళ ముందు ఎలాంటి జీవులు ఆకాశం నుంచి పడుతున్నాయి, ఎట్లా కథమానే నమ్ము, పడ్డాయి, కళ్ళ ముందు కనబడుతున్నాయి. 5,000 మందికి 5 రొట్టెలు ఎలా పెట్టాడయ్యా అంటే పెట్టాడు, అది నమ్మలేని నిజం, నమ్మాలి. ఇక చివరిగా ఆధ్యాత్మికంగా ఒక మాట నేర్చుకుని ముగించుకుందాం. 5 రొట్టెలు ఉన్నాయి. 5 రొట్టెల్ని ఆ అబ్బాయి చేతుల్లోనే వదిలేసామనుకోండి, అవి ఎన్ని రొట్టెలు? 5 రొట్టెలే. పెద్ద జీకే కోసం ఏం కాదు, సీరియస్గా చూడకండి. 5 రొట్టెలే. 5 రొట్టెలు వాళ్ళ మమ్మీ దగ్గర ఉండిపోయాయి అనుకోండి, ఇంటి దగ్గర ఎన్ని రొట్టెలు? 5. ఆ 2 చేపలు అబ్బాయి దగ్గర కానీ వాళ్ళ మమ్మీ దగ్గర కానీ ఉండిపోతే ఎన్ని చేపలు? 2. 5 రొట్టెలు 2 చేపలు ప్రభు చేతుల్లోకి వచ్చాయి అనుకోండి, ఎన్ని? 5,000 మందికి ఆహారం. క్వశ్చన్ చేసుకోండి, ప్రభు వచ్చింది రొట్టెల కొరకు, మాంసం కొరకు కాదు. రొట్టెలే ఆయన చేతిలోకి వెళితే వాటి చరిత్ర మారిపోతే, చేపలే ఆయన చేతుల్లోకి వెళ్తే వాటి చరిత్ర మారిపోతే, నువ్వు నేను ఆయన చేతుల్లోకి వెళితే మన చరిత్ర కూడా మారిపోతే, మన గతిని కూడా మారుస్తాడు ఆయన. ఆయన వచ్చింది చేపల కొరకు కాదు, ఆయన వచ్చింది రొట్టెల కొరకు కాదు. మానవులు కూడా మీ జీవితాన్ని ఆయన చేతుల్లో పెడితే నమ్మలేనంతగా మన జీవితాన్ని మారుస్తాడు ఆయన. నువ్వు ఒప్పుకోవాలి, ఆయన దగ్గరికి రావాలి. దేవా నన్ను కాపాడవయ్యా, నేను పాపినయ్యా, ఆయన మోకాళ్ళేసి ఆయన పాదాల మీద పడు. నీ జీవితాన్ని ఎంత అద్భుతంగా నువ్వే నమ్మలేనంతగా మారిపోతావు. ఈ చదివిన ఈ సందర్భాలన్నీ మీరు చూడండి, సమస్యల నుండి, భయాల నుండి, ఇబ్బందుల నుండి ఆయన చూస్తే మనకి ఏమీ అర్థం కాడు. ఆయన చేస్తున్న కార్యాలు మనం నమ్మలేం. ఈ నిత్యత్వానికి నిదర్శనాలు ఏంటయ్యా అంటే ఈ బైబిల్ సాక్ష్యాలు. వీటిలో నుండి మన జీవితాలు చూసుకోండి, మనం కూడా నిత్యత్వపు ఊపిరిని ఈ భూలోకం నుండే మనం పీల్చగలం. ఆ నిత్యత్వపు ఉనికిని ఎక్కడి నుండే అనుభవించగలం. అది ప్రభు సన్నిధిలో. మరిన్ని మాటలన్నీ నోట విందాం, ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి దేవా, నిజమే తండ్రి, మా అనుభవాల నుండి, మా కష్టాల నుండి, మా కన్నీళ్ళ నుండి తండ్రి మిమ్మల్ని చూస్తే మిమ్మల్ని ఎంత తక్కువ అంచనా వేస్తామో, మీ కుమారుని తండ్రి వెంబడిస్తున్న వారే తండ్రి ఎంతగా అనుమానించారో దానికి కారణం తండ్రి మా అనుభవాల నుండి చూడడం తండ్రి. ఆ మానవతావాదాన్ని మా నుండి తీసివేయండి. విశ్వాసంతో తండ్రి మాకు ఏమున్నా ఏం లేకపోయినా, మేము అనుకున్న సమయంలో మీ సమాధానం రాకపోయినా తండ్రి మీరు ఏదో గొప్ప కార్యము చేయబోతున్నారని విశ్వసించి నడవదగడానికి మాకు సహాయం అనుగ్రహించండి. తర్వాత మాట్లాడుతున్న మీ కుమారుని తండ్రి మరింత బలముగా మీరు నడిపించండి. మాకు కావలసిన ఆత్మీయ సంగతులు తండ్రి మీ కుమారుని నోట మాట్లాడండి తండ్రి. మా జీవితంలో తండ్రి ఈ నిత్యత్వపు అనుభవాన్ని తండ్రి మేము అనుభవించడానికి తండ్రి మీ కృపగల వాక్యము చేత, మీ కృపగల హస్తముల చేత తండ్రి మమ్మల్ని దర్శిస్తారని కోరుతూ విన్న వారందరినీ దీవించండి, కాపాడండి. మిగిలిన కార్యమంతా మీకే మహిమార్థముగా మీరు జరిగిస్తారని కోరుకుంటూ క్రీస్తు నామాన్ని ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. సెలవు.